వీళ్ళందరికీ కూడా జ్ఞాపకం ఉంది. రాజు దగ్గరికి వెళ్ళి చెప్పారు, అయితే సమాధిని చాలా జాగ్రత్తగా భద్రం చేయండి. వాని శిష్యులు వచ్చి ఎత్తుకొని పోతే నిజంగంటే లేచాడని చెప్పి ప్రపంచమంతా కూడా చాటిస్తే మొదటి స్థితి కంటే రెండవ స్థితి మరి చెడ్డదైపోతుంది, కఠినంగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా సమాధి దగ్గర నుంచి ఎవ్వరూ కూడా పక్కనకి వెళ్ళకండి. ఒకవేళ వాళ్ళ శిష్యులు వచ్చి ఎత్తుకొని పోతారేమో, అది కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎన్ని విధాలంటే నిజంగంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినా కూడా వదిలిపెట్టలేదండి ఆయన్ని. మరణించినా కూడా శవాన్ని కూడా వదిలిపెట్టలేదు. శవానికి ఒక భద్రతను ఏర్పాటు చేశారు చూడండి. ఎంత దారుణం అండి యేసుక్రీస్తు ప్రభువారికి జరిగినది. కింద వచనము, అందుకు పిలాతు, ఆ చదవండమ్మా. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావిలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి దానిని భద్రము చేసిరి. ఏం చేశారంట? రాతికి ముద్ర వేసి భద్రము చేసిరి. అందరూ కూడా సమాధి చుట్టుముట్టున్నారు, ఏ ఒక్కరు కూడా రాకోకున్నట్టుగా. కానీ జరిగిన పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ప్రేమైన వర్లరా, సచ్చిన శవానికి కూడా, ఆయన చచ్చిపోయినప్పుడు ఆయన శవం మీద కూడా అబద్ధాన్ని రుద్దారు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? చచ్చిపోయిన ఆయన శవాన్ని కూడా వదిలిపెట్టలేదు, దానిపైన కూడా అబద్ధాన్ని రుద్దారు. మరణాన్ని గెలిచినప్పటికీ కూడా దానిని అబద్ధంగానే మలిచారు. చూడండి.